సోషల్ మీడియాను అతలకుతలం చేస్తున్న కల్కి. Young rebel star Prabhas, the great director Nag Ashwin దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి అద్భుతమైన చిత్రం కల్కి 2898 AD. ఈ చిత్రంలో బిగ్ బి అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని, కమల్ హాసన్ వంటి తదితరులు నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ప్రతి ఒక్కరి పాత్ర గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ రాగా, మరికొంతమంది కూడా ఈ సినిమాలో ముఖ్యంగా కీలక పాత్రలు పోషిస్తున్నారనే సమాచారాలు కూడా బాగానే ఉన్నాయి. అయితే మరి ఈ సినిమాని మాత్రం ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా జూన్ 27వ తేదీన రిలీజ్ చేస్తామంటూ ఇప్పటికే మూవీ మేకర్స్ అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే కదా. మరి మూవీ ఇంత దగ్గరగా ఉంది రిలీజ్కి, కానీ ప్రమోషన్స్ ఇంకా అవడం లేదేంటి అంటూ అందరూ కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్న నేపథ్యంలో నాగశ్విన్ అందరికీ ఫుల్ మీల్స్ పెట్టేశారని చెప్పాలి. కల్కి మూవీ ప్రమోషన్స్ని నాగశ్విన్ బుజ్జి కార్తోనే స్టార్ట్ చేశాను అంటూ చెప్పడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. ఇప్పుడైతే యమ స్పీడ్లో ప్రమోషన్స్తో దూసుకుపోతుంది కల్కి మూవీ. మొత్తానికైతే సోషల్ మీడియాని షేక్ చేస్తూ కల్కి మూవీ మాత్రం అందరి నోట పడుతుందని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. కల్కి మూవీపై ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఈగర్గా అటెన్షన్ పెట్టుకున్నారు. మరి ఈ మూవీ జూన్ 27వ తేదీన వరల్డ్ వైడ్గా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ఎలాంటి రెస్పాన్స్ని తీసుకువస్తుంది, రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క ఇమేజ్ని ఇంకెంత హైప్కి తీసుకువెళ్తుందో చూడాలి మరి.